హాయ్ ఫ్రెండ్స్, DSC అభ్యర్థులకు వరుస షాకులే, వయోపరిమితితో షాకు. DSC పోస్టులు కూడా ఇక్కడ తగ్గుతూ ఉన్నటువంటి పరిస్థితి. దయచేసి DSC అభ్యర్థులు మీరు ఆల్రెడీ ఇక్కడ DSC వేకెన్సీలు అనేది నేను గతంలో కూడా చాలా స్పష్టంగా ఈ విషయాలను చెప్పాను. మీరు DSC అభ్యర్థులైతే ఫాలో అవుతున్నటువంటి వాళ్ళైతే కనుక మీరు చూసుకోండి, తప్పేం కాదు కదా. ఇదే విషయాన్ని రీసెంట్గా కర్నూలు జిల్లాలో అయితే కనుక కొన్ని పోస్టులు వచ్చినాయి. మరి వాళ్ళకి నాకు గతంలో కూడా కొంతమంది అనుకుంటా బహుశా నాకు ఫోన్ చేసి మరీ చెప్పారు, సార్ పోస్టులు తగ్గుతున్నాయా పెరుగుతున్నాయా అంటే నేను ఒక క్వశ్చన్ చేశాను, బాబు SGT పోస్టులు కర్నూలులో 1791, కానీ మీకు కనీసం అర్థమవుతుందా? ఇచ్చినటువంటి పేపర్లో 1600 ఇచ్చారు, ఏంటి పోస్టులు తగ్గుతున్నాయా పెరుగుతున్నాయా? అసలు 1760 91 ఉండాల్సిన పోస్టుల పరిస్థితి ఏంటి? మీరు ఆలోచన చేసుకోండి అయ్యా అని కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను మిత్రులారా. అలాగే ఇక్కడ మీకు DSC vacancy వివరాలు, ఇప్పటికీ DSC అభ్యర్థుల్లో కొంతమంది ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకం వలన వయోపరిమితి అండి, మీరే ఆలోచన చేయండి. మీకు చాలామందికి ఒక ఐడియా ఉంటుంది కదా, అంటే DSC సాధించాలి అనేటువంటి వాళ్ళకి, DSC యొక్క లక్ష్యం, DSC ఊపిరి అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది అభ్యర్థులకి ఏంటి సార్ మాకు ఒక 2 నెలలు 3 నెలలు లేదు 5 నెలల్లో మేము ఈ నోటిఫికేషన్ మేము కోల్పోతున్నాం సార్, ఏంటి సార్ మా పరిస్థితి అని చాలామంది అడుగుతున్నారు. ఇది మరి ప్రభుత్వం యొక్క ఇష్టం, ఎందుకంటే యాక్చువల్లీ DSCకి 44 ఏజే, ఇప్పుడేమో ప్రత్యేకంగా మేము 42 నుంచి 44 చేసామంటే అది మీ యొక్క ఆలోచన విధానాలకి, మరి కొంతమంది ప్రబుద్ధులు యూట్యూబ్లు సోషల్ మీడియాలు నడుపుతున్నారు చూసారా, ఆ ప్రబుద్ధులకు తెలియాలి. మరి వాళ్ళు నిజంగా చదువుకుని యూట్యూబ్లు నడుపుతున్నారా, లేదంటే కనుక వీళ్ళు ఎక్కడెక్కడో కూర్చుని ఏం మాట్లాడుతున్నారో ఈ ప్రబుద్ధులకి కనీసం తెలియాలి. జీవోలు చదివితేనే కదా, జీవోలు చదవాలి, రెండు చట్టాల గురించి అవగాహన ఉండాలి, ఆ సబ్జెక్ట్ మీద కాదు ప్రతి విషయం మీద ఉండాలని చెప్తాం. అందుకే నేను ఇక్కడ పోస్టులకు సంబంధించింది మీరే ఆలోచన చేసుకోండి. శ్రీకాకుళంలో ఇక్కడ మీకు శ్రీకాకుళంలో ఉన్నటువంటి తెలుగు పోస్టులు ఎన్ని ఉన్నాయి, హిందీ పోస్టులు ఎన్ని ఉన్నాయి. తెలుగు పోస్టులు 34 ఉన్నాయి, మున్సిపల్ పరిధిలో 3 ఉన్నాయి. అలాగే మీకు హిందీ పోస్టులు 11 ఉన్నాయి, మున్సిపల్ పరిధిలో 1 ఉన్నాయి.
ఇంగ్లీష్ పోస్టులు 64 ఉన్నాయి, మున్సిపల్ పరిధిలో 1 ఉంది. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ 33 ఉన్నాయి, ఇక మున్సిపల్ పరిధిలో లేవు. ఫిజిక్స్ 14 ఉన్నాయి. ఇక మనకి ఫిజిక్స్కి వచ్చేప్పటికి ఇక్కడ కూడా 0 మున్సిపల్ పరిధిలో. బయాలజీ 32 ఉన్నాయి, మున్సిపల్ పరిధిలో 1 ఉన్నాయి. సో ఇక స్కూల్ అసిస్టెంట్ సోషల్ అండి. సోషల్ వచ్చేటప్పటికి 66 ఉన్నాయి, సోషల్ మున్సిపల్ పరిధిలో 5 ఉన్నాయి. అంటే 66 + 5 గుర్తుపెట్టుకోండి. ఓకే, ఎస్జిటీలో వచ్చేటప్పటికి గతంలో ఎన్ని ఉన్నాయి? 72. అంటే మనకి ఇక్కడ పోస్టుల పరిస్థితి మీరు చూసుకోండి, 72, అలాగే 39. అంటే మొత్తం మీద టోటల్గా పోస్టులు 407 ప్లస్ 51 కలుపుకోవాలండి. ఇలాగా అన్ని జిల్లాల్లో మొత్తం మీద మీకు అన్ని పోస్టులు మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ పోస్టులు గొప్ప కాదు, మీకు దీన్ని ఎలా విడదీయాలి అంటే మీకు చాలామంది అభ్యర్థులకి అర్థమవుతుంది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు మొత్తం 34 ఉన్నాయా? 34 ప్లస్ 3 ఎన్ని? 37 పోస్టులు. ఈ 37 పోస్టులకి రోస్టర్ విధానాన్ని తీయాలి. ఇప్పుడు రోస్టర్ విధానంలో మీకు మహిళా రిజర్వేషన్ ఉంది కదా, horizontal reservation. So horizontal reservation ఉంటుంది. రెండోదిగా మనకి ఎస్సీ ఇచ్చినటువంటి ఈ రిజర్వేషన్, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్ తీయాలి రెండు. ఆ తర్వాత మనకి ఉన్నటువంటి వీటిలోనే బీసీ ఓపెన్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్ తీయాలి. అవన్నీ తీస్తే పలహారం కింద అయిపోయి ఎన్ని పోస్టులు వస్తాయో చూసుకోండి. అంటే ఎక్కువగా ఎవరికి అవకాశం వస్తుంది, అర్థమైందా? ఎవరికి అవకాశం వస్తుంది. ఇలాగా టోటల్గా మీకు చూడండి, అంటే మనకి జెడ్పీ ఎంపీపీ పరిధిలో ఉన్నటువంటి మొత్తం పోస్టులు అండి 13 జిల్లాల్లో. నేను గతంలో కూడా చెప్పా, పాత జిల్లాల డేటా ప్రకారంగానే ఉంటుంది. అర్థమైందండి? పాత జిల్లాల డేటా ప్రకారంగానే 11,475 పోస్టులు అండి. 11,475 పోస్టులు మనకి పాత జిల్లాల డేటా ప్రకారంగానే ఇస్తారు. అలాగే ఇక మున్సిపల్ పరిధిలో చూడండి, మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి మెగా DSC మనకి వేకెన్సీలు 1710 ఉన్నాయి. మొత్తం మీద ఎన్ని ఉన్నాయి? 1710 ఉన్నాయండి. అంటే 11,475 ప్లస్ 1710 కలుపుకుంటే 13,185 పోస్టులు. కానీ మనకి మంత్రివర్యులు చెప్పింది ఏంటి, ఇక్కడ మీరు అందరూ అర్థం చేసుకుంటే దాదాపుగా వాళ్ళు చెప్పింది 16,347 చెప్పారు. మీ అందరికీ తెలుసు 16,347. సరే, ఇంకా వేకెన్సీలు 2025లో కూడా పెరగాలి కదా. ఎస్, ఇవి పెరగాలి. కానీ రియాలిటీ విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి అర్థం కావాల్సింది ఇక్కడ 117 జీవో కదా, 117 జీవో అనేది రద్దు చేసి దానికి ప్రత్యామ్నాయం, పైగా మోడల్ స్కూల్స్ ఉన్నాయి. మనకి ప్రభుత్వం చెప్పింది, విద్యాశాఖ చెప్పింది ఏంటి, ఇప్పుడు ఇవన్నీ జరగాలి అంటే ఉపాధ్యాయుల సర్దుబాటు జరగాలి. ఉపాధ్యాయుల సర్దుబాటు జరిగితే మరి ఇక్కడ మిగులు పోస్టులు ఉన్నాయా, లేదు అవసరమైన పోస్టులు ఉంటాయా, ఏ ఉంటాయి, ఇవన్నీ కూడా మనకి క్లియర్ కట్ డేటా అనేది రావడం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఆల్రెడీ విద్యాశాఖ 2 సార్లు అండి. చాలామంది ఏమనుకుంటున్నారంటే DSC notification వచ్చేసింది ఇంకేముంది అని అనుకున్నారు. తప్పేమీ కాదు. సో చదువుకునే అభ్యర్థులు ఒకటేనండి. మీరైతే, నేనైతే చాలాసార్లు చెప్పింది, ఎప్పుడు మీరు DSC syllabus ఉంది కదా, ఆ సిలబస్ని 1కి 2-3 సార్లు చక్కగా మీరు చదవండి, సిలబస్ని కంప్లీట్ చేసుకోండి. సిలబస్ని మీరు కంప్లీట్ చేసుకుంటే మీకు చాలా ఉపయోగం. సో మీ పక్కన వాళ్ళే, సో ఈరోజు ఫ్రెండ్స్ని లేదంటే మీ బంధువులను కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ నమ్మాలా నమ్మకూడదని మీరు పెట్టుకున్నారనుకో, వాడు చదువుతాడు, ఆమె చదువుతుంది, నీకు చెప్పరు. వాళ్ళు ఏ పుస్తకాలు కొన్నారో, వాళ్ళు ఏ గ్రూపుల్లో ఉన్నారో, వాళ్ళు ఎవరిని మెంటార్షిప్ తీసుకున్నారో మీకేమి చెప్పరు. మీరు ఇదంతా కూడా మీరు ఆలోచన చేసుకోండి, నేను చెప్పింది అవునా కాదని దయచేసి. కాబట్టి నేను మీకు ఇస్తున్న సలహా అండి, దయచేసి సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఎవ్వరి మాట వినకుండా, మీకు ఎన్ని పోస్టులు ఉన్నా అవన్నీ అనవసరం కదా. ఏమంటే పోస్టులు ఇప్పుడు 13,185 మీరే చూసుకోండి, చెక్ చేసుకోండి, తప్పేం కాదు కదా. పోస్టులు 13,185, ఇంకా పోస్టులు తగ్గిపోయినాయి అనుకో, ఏమో రేపొద్దున మిగులు ఉపాధ్యాయులు ఎన్ని తగ్గిపోతాయో తెలియదు. అవి తగ్గిపోతే కనుక సార్ ఏమైనా తగ్గితే మళ్ళా ఏమైనా 1,000 తగ్గుతాయా, 2,000 తగ్గుతాయా, 5,000 తగ్గుతాయా, ఏమైనా పెరిగితే 1,000 పెరుగుతాయా, 2,000 పెరుగుతాయా, ఎన్ని పెరుగుతాయి, అది ఎవరు చెప్పలేమండి. దయచేసి ఈ విషయాన్ని కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో నేను ఇచ్చే సలహా అయితే కనుక మీకు చదువుకునే సీరియస్ ఆస్పిరెంట్స్ అభ్యర్థులు అయితే ఎవరైతే ఉన్నారో మీరైతే కనుక దయచేసి మీరు చదువుకోండి, మీకు ఉపయోగం. లేదు అలాగా నిర్లక్ష్యం చేస్తే చాలా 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 ఇబ్బంది అయితే కనుక మీరు ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ మనకి రోస్టర్ అనేది ఇంకా క్లియర్ అయ్యిందా? రోస్టర్ ఏమనుకుంటున్నారంటే కొంతమంది ప్రబుద్ధులు ఉంటారు కదా, ఇంకేముంది ఆర్డినెన్స్ వచ్చేసింది, రోస్టర్ క్లియర్ అయిపోయింది, వాళ్ళు ఇప్పుడు వేకెన్సీ లిస్టులో ఈ రోస్టర్ విధానాన్ని అమలు చేస్తే రెండు క్లియర్గా మీకు పోస్టుల వివరాలు వచ్చినాయా? రాలేదు కదా. ఈ వేకెన్సీలే కన్ఫామ్ అని అనుకుంటే, మీరు ఈ వేకెన్సీలే కన్ఫామ్ అనుకుంటే ఉపాధ్యాయులు సర్దుబాటు అయిన తర్వాత ఈ పోస్టులు తగ్గవని లేదా పోస్టులు పెరగవని నమ్మకం ఏమైనా ఉందా? మీరు ఆలోచన చేసుకోండి. చాలామందిని క్వశ్చన్ చేయండి, తప్పేం కాదు కదా అది. కాకపోతే కొద్దిగా జాగ్రత్తగా ఉండి మీరైతే కనుక చదువుకోండి.
అలాగే నేను DSC అభ్యర్థులు ఖచ్చితంగా నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్, నేను హౌస్ వైఫ్ని, అలాగే నేను నిరుపేద, నేను బయటికి కోచింగ్కి వెళ్ళలేను సార్, ఆ పరిస్థితి ఉంది నాకు, కాబట్టి నేను ఇంట్లో కూర్చుని రోజుకి కనీసం అట్లీస్ట్ ఒక 7-8 గంటలైనా సరే నేను చదవగలుగుతాను సార్ అని అనుకుంటే నేను వాట్సాప్ బ్యాచ్ స్టార్ట్ చేశానండి. చక్కగా ఆల్రెడీ ఇప్పటికే చాలామంది అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళు చక్కగా ప్రిపేర్ అవుతున్నారు. సో నేను ఒక టాస్క్ అంటే షెడ్యూల్ ఇస్తాను. ఈ ఏప్రిల్ 25 వరకు కూడా SGT వాళ్ళకి కానీ, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కానీ, హిందీ వాళ్ళకి కానీ వాళ్ళందరికీ కూడా చక్కగా షెడ్యూల్ ఇచ్చి, టాపిక్స్ ఇచ్చి, టెక్స్ట్ పుస్తకాల్లో చదివించి, వాటి మీద కీ పాయింట్ నోట్స్ కూడా ఇస్తూ, కీ పాయింట్ నోట్స్ ఇస్తూ వాళ్ళని చదివించుకుంటూ వెళ్తున్నాను. ఇది మంచి అవకాశం. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటారు కదా అని నేను భావిస్తున్నాను. అది కూడా దయచేసి మిత్రులారా, సీరియస్ ఆస్పిరెంట్సేనండి. సో నాకు చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. మెసేజ్ పెట్టే వాళ్ళకి నా రిక్వెస్ట్ ఏంటంటే, సీరియస్ ఆస్పిరెంట్స్ హార్డ్ వర్క్ చేసేవాళ్ళు, హార్డ్ వర్క్ చేస్తాను సార్ ఖచ్చితంగా, నాకు ఈ ఉద్యోగం నీడ్, నాకు చాలా అవసరం సార్ అనుకుంటే కనుక అప్పుడు మీరు దయచేసి వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవ్వండి. నేనేమి ఆ మెంటర్షిప్ ప్రోగ్రాము కానీ లేదంటే రకరకాలుగా ఫీజులు ఏమీ తీసుకోవట్లే. మీరు ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని గ్రూప్లో యాడ్ అవ్వండి. అంతేగాని ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకోకుండా నన్ను గ్రూప్లో యాడ్ చేయండి, నేను యాడ్ చేయండి, సో నన్ను యాడ్ చేయండి అంటే అది పాసిబుల్ అయ్యేది కాదు. సో దయచేసి చాలామంది ఏంటంటే ఊరికి వస్తే కనుక ఎలా ఉంటుందంటే ఫెనాయిల్ కూడా తాగేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అదేనా? ఇది దయచేసి నేను చెప్పేది మీరు పూర్తి స్థాయిగా అర్థం చేసుకుంటారు కదా అని నేను మీకు అన్ని విషయాలు కూడా చాలా స్పష్టంగా చెప్పాను. ఇక్కడ DSC అభ్యర్థులకు న్యాయబద్ధంగా ఉండాలి. రెండు, గతంలో ఉన్నటువంటి న్యాయపరమైన సమస్యలు ఉన్నాయని చెప్పారు కదా, మరి వారు దానికి సంబంధించి ఏ విధమైనటువంటి రియాక్ట్ అవుతారు, వారు ఎలా ఎదరికి వెళ్తారు? సో గతంలో ఉన్నటువంటి న్యాయపరమైన సమస్యలు ఏమన్నా తీరిపోయినాయా, ఇంకా అలాగే ఉన్నాయా, ఎందుకు దాని గురించి చర్చించట్లేదు అన్నది కూడా ఒక కీలకమైనటువంటి విషయమే ఇది DSC అభ్యర్థులకు. అలాగే వయోపరిమితి అన్నాము. నెక్స్ట్ DSC అభ్యర్థులకి సంబంధించి పోస్టుల వివరాలే కాకుండా 45 రోజులు, 45 రోజులు లేదు ఇప్పుడున్న ప్రధానమైనటువంటిది ఏది అని అంటే మీరు ఆలోచన చేయండి మిత్రులారా. ప్రధానంగానో ప్రభుత్వము 45 రోజులు జూన్ 12, అది కష్టం అండి.